రైతులందరికీ నమస్తే అండి. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
అన్న ఇప్పుడు ఈరోజు మనకి ఎన్ని గేదెల లోడు వచ్చిందన్న?
9 గేదెలు వస్తాయన్న. మన గుజరాత్కి వెళ్ళి అయితే 9 బర్రెలే వస్తాయన్న.
9 బర్రెలు ఈ రోజు అయితే మనకి 9 అయితే వచ్చాయి అన్న. ఇప్పుడు ఈ గేదెలలో పాల కెపాసిటీ ఎంత ఉంది, రేట్లు ఇట్లా ఉన్నాయి?
ఇప్పుడు పాలు చూడన్న ఇంట్లో 10 లీటర్ నుంచి 20 లీటర్ దాకా ఉందన్న. ఒక బర్రె అయితే 20 లీటర్ దాకా ఉంది. తత్మ 8 బర్రెలు అయితే 10 నుంచి 16 లీటర్ దాకా ఉన్నాయన్న.
20 లీటర్ల 16 లీటర్ దాకా. ఓకే, అన్ని కూడా మనకి 10 లీటర్ల నుంచి ఇక 16 లీటర్ల దాకా అయితే ఉన్నాయి అన్న.
16 లీటర్ దాకా.
రేట్ల విషయం వస్తే ఎట్లా ఉన్నాయి?
రైట్లో ఇస్తామంటే ఇప్పుడు 1,20,000 నుంచి 1,50,000 అన్న. అది ఒక బర్రె ఉంది మనకు 1,80,000.
1,50,000. ఓకే, 1,80,000 ఉంది. ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇక్కడైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందండి. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం మదనపల్లిలో ఉన్నాము. ఇక్కడైతే కిషన్ అన్న దగ్గర చూసుకోవచ్చు. ఈ డైరీలో అయితే మొత్తం కూడా 9 అయితే ఈ రోజు మార్నింగే దిగాయండి. అక్కడ లారీ కనబడుతుంది చూసుకోవచ్చు మీరు. గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగింది. పాల కెపాసిటీ వచ్చేసి 10 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే బఫెలోస్ ఇవన్నీ కూడా అన్న. స్టార్టింగ్ 1,20,000 కదా, 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి.
1,20,000 అన్న.
అదొక్కటే మీకు చూపిస్తాను. అదైతే 20 లీటర్స్ అని చెప్పారంట రైతు. అయితే 40 అన్న ఎన్ని లీటర్లు ఇది గ్యారంటీ మనకి? ఇంటి గ్యారంటీ
ఇప్పుడైతే 16 లీటర్ ఉందన్న. 14 లీటర్ గ్యారంటీ ఉంది మనది.
14 లీటర్లు. ఓకే, ఇంటి దగ్గర కూడా 14 లీటర్లు అయితే గ్యారంటీ ఉంది.
ఇంటికాడ ఉంది అన్న, ఇంటినే కాదు, 14 లీటర్ ఉందన్న.
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది ఒకటే మనకి 1,80,000 కదా, 1,80,000 మాట్లాడుకోవచ్చు.
1,80,000 అన్న. అందులో మాట్లాడుకోవచ్చు.
రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మిగతా అన్ని కూడా మనకి 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. Thank you very much అన్న. ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
నా నంబర్ వచ్చేసి 8179702588 అన్న.
ఓకే అన్న, thank you Kishan.
Thank you.